Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎన్టీఆర్ జిల్లాలో ఇరిగేషన్ ఏఈ కిశోర్ అదృశ్యం కలకలం రేపుతోంది. ఆత్మహత్య చేసుకుంటానని లేఖ రాసి ఇంటి నుంచి వెళ్లిపోయాడు ఏఈ కిశోర్. ఉన్నతాధికారుల వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్టు అధికారుల గ్రూప్లో పోస్ట్ పెట్టాడు Kishore. Tiruvuru M L A Kolikapudi Srinivasarao, irrigation D E E Gangaiah, A E E Umashankar పై ఆరోపణలు చేశాడు కిషోర్. నీటిపారుదల శాఖలో రిలీవ్ ఆర్డర్ ఇవ్వకుండా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఏఈ కిషోర్ అదృశ్యంపై తిరువూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. ఏపీ, తెలంగాణలో కిషోర్ ఆచూకీ కోసం వెతుకుతున్నారు పోలీసులు. ఏఈ కిషోర్కి ఏవైనా జరిగితే తిరువూరు ఎమ్మెల్యే, అధికారులదే బాధ్యత అంటున్నారు కుటుంబ సభ్యులు.
వాళ్ళు ఇచ్చిన కాడ చెయ్యి, ఎందుకు మనం అసలే భేదవాళ్ళం అని కూడా నేను అన్నా. అంటే నేను ఇప్పుడు ఏడు సంవత్సరాలున్నర చేసినమ్మా, నాకు అక్కడ నాలుగు మండలాల మీద నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మళ్ళీ ఈ మండలం కూడా ఐదు మండలాలు చేయమంటున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. నేను మళ్ళీ పోయి ఏమని చేసాను అన్న. సంవత్సరాన్ని పెట్టుకున్నాను, ఒక ఆరు నెలలు ఏదో పెట్టుకుంటారు అక్కడ అటు పెట్టుకో అన్నా. అంటే నీకు నీకేం తెలియదమ్మా, నువ్వు మేలకొండు. రోజు ఇబ్బంది పడుతుంది సార్, కారు వేసుకొని పోవటం, ప్రతి ఒక్కరిని కలవటం రావటం, నేల ముంచి తిరిగి తిరిగి అలిసిపోయిండు సార్. వాడిని పట్టించుకోలేదు ఎవరు.